లూకా సువార్త 9వ అధ్యాయం 29వ వచనం చూడండి.
ఆయన ప్రార్థించుచుండగా ఆయన ముఖరూపము మారెను.
ఆయన ప్రార్థించుచుండగా ఏం మారిందంట? ఆయన ముఖ రూపం మారెను. అరే, ప్రార్థన చేసినప్పుడు టైం మారిపోతుంది. ప్రార్థన చేసినప్పుడు వేరే వాళ్ళ ముఖాలు మారిపోతాయి. ఏంది ఇంతసేపు చేస్తున్నాడే, ఏమి మైకు దొరికిందని చంపేస్తున్నాడు కదా, మైకు దొరికిందని ఇంకా వాంచి పడొచ్చింది ఈమె. ఈ రకంగా ప్రార్థన గురించి మన ముఖాలు మారుతాయి. కానీ విచిత్రం ఏంటి తెలుసా? యేసు ప్రభు ప్రార్థన చేస్తుంటే యేసు ప్రభు ముఖం మారెను. అంటే ప్రార్థన అంటే ఏంటి తెలుసా? ప్రార్థన అనేటువంటిది వ్యక్తిగతంగా నీలో చేంజ్ని తీసుకురావాలి. ప్రార్థన నువ్వు చేస్తున్నావంటే there should be some change in you. నువ్వు ఈరోజు ప్రార్థన చేస్తున్నావా, ఇప్పుడు ప్రార్థన చేస్తున్నావా, some change should be visible to the Lord. దేవునికి అది కొట్టవచ్చినట్టుగా కనపడాలి. మరి మన ప్రార్థనలో ఉందా? లేకపోతే ఆ ప్రార్థన నేర్పించు ప్రభా. ఎఫెక్ట్ కలిగిన ప్రార్థన ఉండాలి, ఎఫెక్టివ్ ప్రార్థన ఉండాలి. ప్రార్థన చేస్తూ ఉండగా నీ ముఖరూపం మారింది కదా, కాబట్టి మా జీవితాల్లో మార్పు రావాలి. శిష్యులు అనుకున్నారు 3వ అధ్యాయం నుంచి 11వ అధ్యాయం ఏం మార్పు లేదు ప్రభా మా జీవితాల్లో, కానీ నువ్వు ప్రార్థన చేస్తుంటే ఏంటి అన్నీ మారిపోతున్నాయి. Lord, we must have that type of prayer. మాకు అలాంటి ప్రార్థన కావాలి ప్రభా. ప్రార్థన చేయమంటే నిలబడుకొని కళ్ళు మూసుకోవడం కాదు. ప్రార్థన చేయడం అంటే ఆమేన్ అనడం మాత్రమే కాదు, ప్రార్థనను నేర్చుకోవాలి. You must always be a learner to learn how to pray. ప్రార్థన చేయాలి. అందుకే ఆకలి అవుతుంటే పేతురు ప్రార్థన చేశాడు. ఆకలి అవుతుంటే వాళ్ళని తిట్టలే, కొంచెం కూడా మీకు మేనర్స్ లేదు, దైవసేవకుని ఇంటికి పిలిచి ఇంకా అన్నం చేయకుండా ఉన్నారు అని తిట్టలా. సమయం దొరికినప్పుడు, ఓ అన్నం రెడీ కాలేదా, అయితే ప్రార్థనతో నేను వేరేదాన్ని రెడీ చేసుకుంటా. They have utilize the time for the prayer. 3 గంటలకు ఏముంటుంది? మన పాస్టర్స్ కాన్ఫరెన్స్ జరిగింది ఇక్కడ. పాస్టర్స్, నాయకులు, సేవకుల సదస్సు జరిగింది. సదస్సు జరిగితే నేను ఒక పాస్టర్ గారికి ఫోన్ చేసి, పాస్టర్ గారు ఇట్లా ఉంది, కాన్ఫరెన్స్ ఉంది, రండి అంటే, అవునా బ్రదర్, తప్పకుండా వస్తాను బ్రదర్, మా చర్చిలో ప్రేయర్ ఉంది, అయిపోతానే వస్తాను బ్రదర్ అన్నాడు. అంటే సరే అన్నాను. ఆ రోజు చూస్తే ఆయన రాలేదు, ఆయన ప్రార్థనకు రాలేదు. మరుసటి రోజు ప్రార్థనకు వచ్చాడు. ప్రార్థనకు వస్తే నేను అడిగాను, పాస్టర్ గారు నిన్న రాలేదు కదా మీరు? నవ్వుతూ ఒక మాట అన్నాడు, అయ్యా నిన్న మా చర్చిలో ప్రార్థన ఉన్నది. అవి ప్రార్థన చెప్పినారు, మరి మధ్యాహ్నం వస్తా అన్నారు కదా. మధ్యాహ్నమా, ఇంకా మీకు తెలియంది ఏముంది అన్నాడు. అంటే ఏమని అర్థం?
అది శుక్రవారం ఉపవాస ప్రార్థన. మధ్యాహ్నం ఉపవాసం అయిపోచేసి మధ్యాహ్నం నుంచి మొదలుపెట్టాడు. దేనికి? తిని బ్రదర్, ఇంకా తింటానే ఏమొచ్చిందో మీకు తెలుసు కదా బ్రదర్, పడుకున్నాను బ్రదర్. హాయిగా నిద్రపోయాడు. మధ్యాహ్నమున 3 గంటలకు పేతురు యోహాను దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా. అరే పేతురు, 3 గంటలకు మామూలు నువ్వు ఏం చేస్తావు? చేపలు పట్టే వ్యక్తి వ్యాపారం చేస్తాడు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ప్రార్థన. నీ జీవితంలో నీ సమయాన్ని సద్వినియోగం చేసుకునే ప్రార్థన వస్తుందా నీకు? 3 గంటలైంది, నిద్ర రాలేదా? సెల్లుది చూడు, వాళ్ళు హత్య, వీళ్ళు అరెస్ట్, ఇదే చూద్దాం. ప్రార్థన చేయుట మాకు నేర్పు ప్రభువా. Lord teach us how to pray. ఈరోజు మన జీవితాల్లో అవసరమైనటువంటిది వ్యక్తిగత ప్రార్థన, కుటుంబ ప్రార్థన, ఉపవాస ప్రార్థన, రాత్రంతా ప్రార్థన. ఎస్, వచ్చే శుక్రవారం we are going to have all night prayer. రాత్రి 9:30 నుంచి ఉదయం 4 గంటల వరకు పాటలు, ప్రార్థన మెజారిటీ మన దగ్గర. వాక్యం చాలా తక్కువసేపు చెప్తాను నేను, ఎందుకంటే it is a prayer time, అది ప్రార్థన సమయం. వచ్చే శుక్రవారం we are going to have 9:30కి ప్రార్థన ఉంది. రాత్రంతా ప్రార్థన చేయడానికి నేర్చుకోవడానికి వద్దాం, ప్రార్థన చేయడానికి నేర్చుకోవడానికి వద్దాం, నిద్రను జయించి ప్రార్థన చేయడానికి, లేదా అందరితో కలిసి ఏకీవించి ప్రార్థన చేయడానికి నేర్చుకుందాం, వద్దాం ప్రార్థనకు. దేవుని బిడ్డలారా, తెల్లవారుచుండగా ప్రార్థన. ఉదయం 5 గంటలకు జూమ్లో ప్రేయర్స్ ఉన్నాయి. ఎంతగా నువ్వు నేర్చుకుంటున్నావు ప్రార్థన చేయడం ఉదయకాలం? ఎంతగా నేర్చుకుంటున్నావు? 10 గంటల ప్రార్థన ఉంది మనకు ప్రతిరోజు జూమ్లో. ఎంతగా సమయాన్ని నువ్వు సద్వినియోగం చేసుకుంటున్నావు దేవుని బిడ్డలారా? అందుకే శిష్యులు అంటున్నారు, మా జీవితంలో ప్రార్థన చూసాం ప్రభా, ప్రార్థన ఏదో ఎప్పుడో ఒకసారి చేసేవాళ్ళం ప్రభా, ఇదేంటి ప్రభా ఇట్లా ప్రార్థన చేస్తున్నావు, మాకు ప్రార్థన నేర్పు ప్రభా. నీ జీవితంలో ప్రార్థన చేసుకుంటున్నాను, ప్రార్థన వస్తుంది, ప్రార్థన చేస్తున్నారనే భ్రమలో కాదు ఉండాల్సింది. నేను ప్రార్థన చాలా నేర్చుకోవాలి ప్రభా, నాకు నేర్పించు. Lord teach me to pray, నాకు నేర్పించు ప్రభా. మొట్టమొదటిగా నువ్వు నేర్చుకోవాల్సింది దేవునికి భయపడ్డం నేర్చుకో, దేవుని వాక్యాన్ని చదివి. రెండవదిగా ప్రార్థన చేయడం నేర్చుకో. మూడవదిగా మత్తయి సువార్త 11వ అధ్యాయం 29వ వచనం,
నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును.
నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద ఏం చేయాలంట? నేర్చుకో. దేవుడు అంటున్నాడు నేర్చుకో. పైన ఉంటుంది, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా.
అంటే అందరికీ దేవుడు ఒకటి చెప్తున్నాడు, నేర్చుకోవాల్సింది ఒకటి ఉంది. దేవునికి భయపడటం నేర్చుకోవాలి. రెండవదిగా ప్రార్థనా స్థాయి మనం పెరగడం నేర్చుకోవాలి. మూడవదిగా దేవుడు అంటాడు, నా యొద్ద నేర్చుకోండి, నా యొద్ద నేర్చుకోవాలి. మీరు ఏంటి నేర్చుకోవాలి? నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి. దేవుని బిడ్డలారా, సాత్వికము దీన మనస్సు మనం నేర్చుకోవాలి. ఇది మనలో ఉండదండి. నేను, నాకు తెలుసు, నాకొచ్చు, నాకెవరు చెప్పాల్సిన పని లేదు, ఇంకా నేనే చెప్తాను అనేటువంటిది ప్రతి ఒక్కరికి ఉంటుందండి. సెల్ఫ్ రెస్పెక్ట్ అనేటువంటిది ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ ఈగో ఉండకూడదు. నీ పైన నీకు గౌరవం ఉండాలి. నీ పైన నిన్ను నువ్వు ఎప్పుడు తక్కువ చేసుకోకూడదు. నువ్వు దేవుని యొక్క ఎక్స్క్లూజివ్. నేను దేవుని ద్వారా కలగజేయబడిన, విశేషంగా దేవుడు నన్ను కలగజేశాడు, అందుకే నేను వేరొకరితో ఉండను, వేరొకరిలాగా ఎట్టి పరిస్థితుల్లో ఉండను. You are exclusive. కానీ నీ జీవితంలో నిన్ను నీవు హెచ్చించుకోవడం కానీ ఇతరులను తక్కువ చేయడం కానీ ఉండకూడదు. అది ఎక్కడొస్తుందంటే మనతో రాదు, మన వల్ల కాదు. అది తగ్గించుకోవడం మన చేత కాదు. అందుకే దేవుడు అంటున్నాడు, సమస్త జనులారా, కడపలకే కాదు, వాక్యం లైవ్లో ఎక్కడి నుంచి మీరు వింటున్నా it is for you. సమస్త జనులారా నా యొద్దకు వచ్చి నేర్చుకోనండి. ఎందుకు తెలుసా? ప్రతి ఒక్కరిలో తక్కువగా ఉండేటువంటిది సాత్వికము, దీన మనసు. ఇంకొక మాటలో చెప్పాలంటే, యేసు ప్రభువా నీ క్యారెక్టర్ ఏంటి అని అడిగితే యేసు ప్రభు డైరెక్ట్గా చెప్పినటువంటి వాక్యం ఇది. నా క్యారెక్టర్ ఏంటి తెలుసా? నేను సర్వశక్తి కలిగిన దేవుని మాత్రమే కాదు, నేను సాత్వికుడును దీన మనస్సు కలిగిన వ్యక్తిని. ఈరోజు నీ జీవితంలో ఎంతగా తగ్గించుకుంటున్నావు అది నీ ద్వారా నేర్చుకోలేవు నువ్వు. నేను చెప్పినప్పుడు కూడా రాదు, దేవుడు నీకు ఇవ్వాలి. దేవుని దగ్గర నేర్చుకో, తగ్గించుకోవడం నేర్చుకో. నేను సాత్వికుడను, దీన మనస్సు కలిగినటువంటి వాడను, దీన మనస్సు కలిగిన వాడను. అంటే యేసుప్రభు అంటున్నాడు, నేను చాలా సర్వోన్నతుణ్ణి, నాకు అసమానమైన, నాతో సమానమైన వాళ్ళు ఎవరు లేరు, I'm incomparable. కానీ సాత్వికము దీన మనసు కావాలంటే నా దగ్గరే నేర్చుకోవాలి. ఒక సైడ్ అన్ఇమాజినబుల్ పవర్, వర్ణించుటకు వీలు లేని శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి దేవుడు. ఎంత శక్తి తెలుసా యేసు ప్రభుకు? శిష్యులు బోట్లో కూర్చొని గాలికి తుఫానుకు అల్లాడిపోతుంటే యేసుప్రభు ఏమంటాడు తెలుసా? గాలి నిమ్మలంగా అన్నాడు. నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, సురేష్ బ్రదర్ అంటే వింటాడు, ఎందుకు చెవులు ఉన్నాయి వినపడుతుంది, గాలి నిమ్మలంగా అంటే గాలి ఎట్లా వినింది? గాలి ఎట్లా వింటదండి? గాలి వినగలదా?
వినదు కదా గాలి. ఎంత పవర్ తెలుసా దేవుంది. When God speaks, అక్కడ హియరింగ్ సిస్టమే లేదు గాలిలో. అండ్ గాలి వినడం ప్రారంభించింది, నిమ్మలమైపోయింది. గాలి వీస్తే చూస్తూ ఊరుకోవాలి తప్ప గాలి దగ్గర ఓవర్ చేసినట్టయితే ఏముండదు కదా. అప్పుడప్పుడు మనం చూస్తుంటాం హరికేన్స్, ఈ సునామీలు చూసినప్పుడు గాలి చేసే బీభత్సం మామూలుగా ఉండదు. చూడాలి, భయపడాలి, వెళ్ళిపోవాలి అంతే. ఓవర్ చేసామంటే ఎత్తి పడేస్తుంది. అలాంటి గాలిని చూసి దేవుడు అన్నాడు, కామ్ డౌన్, నిమ్మలమైపో. ఎక్కడి నుంచి గాలి స్టార్ట్ అయిందో అక్కడికి వెళ్ళిపోయిందండి, సోర్స్కి వెళ్ళిపోయింది. అక్కడ పనిచేయడం ప్రారంభించింది. అలాంటి శక్తి కలిగిన దేవుడు అంటాడు, నేను సాత్వికుని. ఏంటి ప్రభువా నీ పవర్ ఏంటి, నువ్వేంటి? అయినా యేసు ప్రభు అంటాడు, నేను సాత్వికుని. దేవుని బిడ్డలారా, దేవునికి నీలో నచ్చేటువంటి గుణం ఏంటి తెలుసా? నేను అహంకారులను ఎదిరిస్తా, దీనులకు కృపనిస్తా. గర్విష్ఠులు అంటే దేవునికి అస్సలు నచ్చదండి. నేను దీన మనస్సు గల వారి దగ్గర నివాసం ఉంటాను. నేను ఎవరికైతే తగ్గింపు దీన మనసు ఉంటుందో వాళ్ళ దగ్గర ఉంటాను నేను, అంతే తప్ప గర్విష్ఠులుగా మాట్లాడేవారు దేన్ని బట్టి గర్వమున్నా, పరిచర్యను బట్టి నాకు గర్వమున్నా, తెలివితేటలను బట్టి గర్వమున్నా, లేకపోతే నా యొక్క చదువును బట్టి, నా ఉద్యోగాన్ని బట్టి, నా సంపాదన బట్టి, నా బ్యాకప్ను బట్టి, దేని విషయం గర్వమున్నా గుర్తుంచుకుందాం, you must learn one thing. దేవుని దగ్గర సాత్వికం, దీన మనసును నేర్చుకోవాలి. నీ జీవితంలో దేవుడు ఇష్టపడే లక్షణం అదే, ఇష్టపడే లక్షణం. ఇది ఒక్క రోజుతో వచ్చేది కాదు, ఎప్పటికీ నేర్చుకోవాల్సిందే. ఎందుకు తెలుసా? నువ్వు ఒకవేళ ఈరోజు నేను సాత్వికంగా ఉండాలనుకొని వచ్చావనుకో, ఎవరో ఒకరోజు ఆ రోజే చర్చిలో ఉండేవాళ్ళు ఏదో ఒక మాట అంటారు. నువ్వు డిసైడ్ అయిపోయింటావు, ఈ రోజు నుంచి నేను సాత్వికంగా ఉండాలని చర్చికి వస్తావు. చర్చికి వచ్చే ప్రభువా నేను సాత్వికంగా ఉండాలి, ఏమన్నా కూడా నేను పట్టించుకోకూడదు. ఆ రోజే ఎవరో ఒకరు అస్సలైన మాట విడుదల చేస్తారు. వెంటనే మనసు బయట అనం, ఏం పోయే కాలం వచ్చింది నీకు అంటావా? అనంలే, లోపల అనుకుంటాం. అంటే అర్థం ఏంటి? దాన్ని భరించడానికి తగ్గింపు లేదు. అసలు ఎందుకన్నారు? నాలో నిజంగా తప్పు ఉందా? నాలో నిజంగా ఇది ఈ రకంగా ఉందా? నేను ఏదైనా సరి చేసుకోవాలనా? ఒకానొక సందర్భంలో ఒకరోజు మా ఇంటికి ఒక పోస్ట్ వచ్చిందండి. నేను హాల్లో కూర్చున్నాను. ఆ పోస్ట్ మ్యాన్ వచ్చేసి కొన్ని ఆ దినాల్లో ఎంఓస్ కూడా వచ్చేవి. ఎంఓస్ ఇచ్చాడు, తర్వాత కొన్ని కవర్స్ ఇచ్చాడు. ఒక దాంట్లో ఒక వెరైటీగా ఒక ఇన్లాండ్ కవర్ ఉందండి. ఆ రైటింగ్ అని దాని అపీరెన్స్ కానీ చాలా వెరైటీగా ఉంది. సరే అన్ని చూశాను, లాస్ట్కి ఇది ఓపెన్ చేశాను. ఓపెన్ చేస్తే ఏంటి తెలుసా? అది ఆకాశరామన్న ఉత్తరం. ఆకాశరామన్న ఉత్తరంలో ఎన్ని ఏమేమి అనాలనో అన్నారు. ఎంత తిట్టాలనో, ఎంత క్రిటిసైజ్ చేయాలనో, ఎంతగా ఏం చేయాలనో, character assassination, anything that is available there.
చూశాను, అటు ఇటు చూశాను, ఎవరు లేరు, ఎవరు చూడలేదు. నేను చర్చిలో లాస్ట్ ఇయర్ చెప్పేంతవరకు రెజినా కూడా తెలియదు ఈ లెటర్ వచ్చిందని. ఏం చేసింది తెలుసా? నేరుగా జోబులో ఆ లెటర్ పెట్టుకొని మిగతా లెటర్స్ అన్నీ అక్కడ పెట్టేసి నేరుగా నా రూమ్లోకి వెళ్ళిపోయాను. నా రూమ్లోకి వెళ్ళి మోకాల్లోని మంచం మీద పెట్టాను ఆ లెటర్ పెట్టి, ప్రభువా ఇదిగో ఇది ఎవరు రాశారో మీకు తెలుసు, ఎందుకు రాశారో వాళ్ళకు తెలుసు, ఒకటి మాత్రం అడుగుతున్నా, ఇందులో ఏదైనా తప్పులుంటే నేను సరి చేసుకుంటా, ఇందులో తప్పులు లేవు అని నీకు అనిపిస్తే ప్రభువా ఆ వ్యక్తిని క్షమించు, రక్షించు. చాలా తిట్లు ఉన్నాయి, చాలా క్రిటిసిజం ఉంది, చాలా రకాలుగా పరిచర్య ఏం జరుగుతుంది, ఇంకా జరిగే ఛాన్స్ లేదు, ఏవేవో అన్నీ రాసి పెట్టారండి. నేను చెప్తున్నటువంటి ఈ మాటలకు దేవుడే సాక్షి, నేను అబద్ధం ఆడడం లేదు. పెట్టి ఒకటే ఒక మాట చెప్పాను, ఇందులో నేను కరెక్ట్ చేసుకోవాల్సింది ఏదన్నా కరెక్ట్ చేసుకుంటా ప్రభువా. 2-3 దగ్గర కొంచెం కరెక్షన్ నేను చేసుకోవాల్సింది. నేను అనుకున్నాను, let me correct myself here, ఇది కరెక్టే, నా జీవితంలో ఈ తప్పు ఉంది. మిగతా విషయాల్లో ప్రభువా ఆయన ఎందుకు రాశాడో ఆమె ఎందుకు రాసిందో నాకు తెలియదు, ఎవరు రాశారో, but one thing is sure, నీ చేతిలో పెడుతున్నాను ప్రభువా, అంతే, చించి పడేశాను. దీని జీవితంలో ఒకటి ఉండాలి, తప్పు ఉన్నప్పుడు సరి చేసుకోవడం కూడా నిజమైన తగ్గింపు, నిజమైన తగ్గింపు అది. నా భార్య నన్ను అంటదా అని బ్రదర్స్ అనకూడదు, నా భర్త నన్ను అంటాడా, నేను ఆన్లైన్ ప్రేయర్ చేస్తా, ఉపవాసం ఉంటా, చర్చిలో వంట వండుతా, ఆయన ఏం చేస్తాడు అనకూడదు. తప్పు ఉందా సరి చేసుకుందాం, తగ్గించుకుందాం. నేను సాత్వికుడను, దీన మనసు కలిగిన వాడు. యేసు ప్రభు అంత పరిశుద్ధుడు, అంత పవిత్రుడు, అంత వాక్యానికి విధేయత చూపిన వ్యక్తి తన జీవితంలో సాత్వికం దీన మనసు కలిగి ఉంటే how much more. అందుకే I should be crucified, నేను సిలువ వేయబడాలి, ఇకను జీవించువాడు నేను కాను. నీ జీవితంలో తగ్గించుకునే విషయంలో, సాత్వికము దీన మనసు కలిగే విషయంలో ఎప్పటికీ నేర్చుకుందాం. ఎప్పుడు మన జీవితాలు అది ప్రక్కకి వెళ్ళిపోతుందో ఫినిష్. దేవుడు అంటాడు, అహంకారులను నేను ఎదిరిస్తా, అహంకారులను నేను ఎదిరిస్తా. ఒకవేళ ఈరోజు వాక్యం ఎదుట పరీక్షించుకుందాం, దేవుడు నీ జీవితంలో నీకు వ్యతిరేకంగా నిలబడ్డాడని నీకు అనిపిస్తూ ఉందా? నేను అనుకున్నది ఒకటి, జరిగేది ఇంకొకటి ఉంది, నా జీవితంలో వ్యతిరేకమైన కార్యాలు జరుగుతున్నాయి అని నీకు అనిపిస్తే ఈరోజు నీ జీవితంలో ఏమన్నా తగ్గింపు లేదేమో, ఈరోజు నీ జీవితంలో దీన మనసు లేదేమో, పరీక్షించుకో, సరిచేసుకో. మనం ఎవరమైనా సరే దేవుని ఎదుట నథింగ్. దేవుడు అంటే నా ఇద్దరు నేర్చుకో అన్నప్పుడు నేర్చుకొని తీరుదాం. నా జీవితంలో లేదు ప్రభా, ఎక్కడ నేను తగ్గించుకోవాలో తగ్గించుకోవడం నాకు నేర్పించు ప్రభా.
మనం తప్పక నేర్చుకోవాల్సిన మొట్టమొదటిది దేవునికి భయపడాలి. రెండు ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. మూడవదిగా దీన మనస్సు కలిగి దేవుని ఎదుట జీవించడం నేర్చుకోవాలి. నాలుగవదిగా యెషయా గ్రంథం 1వ అధ్యాయం 17వ వచనం.
కీడు చేయుట మానుడి, మేలు చేయ నేర్చుకొనుడి, న్యాయము జాగ్రత్తగా విచారించుడి, హింసింపబడు వానిని విడిపించుడి, తండ్రి లేని వానికి న్యాయము తీర్చుడి, విధవరాలి పక్షముగా వాదించుడి.
కీడు చేయుట మానుడి, మేలు చేయ ఏం చేయడం నేర్చుకోవాలంట?
మానుడి, నేర్చుకొనుడి, మేలు చేయ.
మేలు చేయడం నేర్చుకో. దానికి ముందు ఒకటి ఉంది, కీడు చేసే లక్షణం ఉందా? కీడు చేసే లక్షణం అది మనం వదిలేద్దాం, మేలు చేయడం నేర్చుకుందాం. ఏంటి మేలు చేయడం అంటే ఏంటి? మేలు చేయడం అంటే ఏంటి? బైబిలే చెప్పాలి. అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయం 38వ వచనం.
అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించెననున్నదియే. దేవుడు ఆయనకు తోడై ఉండెను గనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారినందరినీ స్వస్థపరచుచు సంచరించుచుండెను.
ఇందాక ఏమని చదువుకున్నాం? మేలు చేయ నేర్చుకోనుడి. మరి యేసు ప్రభు ఏ రకంగా ఉన్నాడంట? బైబిలే చెప్తుంది, మేలు చేయుచు. అపోస్తుల కార్యాలు 10:38. యేసు ప్రభు మేలు చేశాడంట. ఎలా మేలు చేశాడు? There are some condition. ఒకటి, దేవుడు ఆయనకు తోడై ఉండెను. మేలు చేయడం అంటే ఏంటి తెలుసా? నువ్వు మేలు చేస్తున్నంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ దేవుడు నీకు తోడుగా ఉండాలి. దేవుడు నీకు తోడుగా ఉండాలి అంటే దేవుడు నీకు తోడుగా ఉన్నప్పుడు దేవుని బట్టి నువ్వు చేయాల్సిన మేలు ఉంటుంది. అందుకే బైబిల్లో రాయబడింది, ఆ నెక్స్ట్ లైనే ఉంటుంది, ఆయన మేలు చేయొచ్చు అపవాది చేత అనగా సాతాను చే పీడింపబడిన వారందరినీ స్వస్థపరుచుచు సంచరించునని. యేసు ప్రభు దగ్గర ఒకటి ఉంది, ఏంటి తెలుసా? స్వస్థపరిచే అధికారం ఉంది. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఏమి లేదు, స్వస్థత లేదు. ఇప్పుడు మేలు చేయడం అంటే ఏంటి తెలుసా? నీ దగ్గర కలిగి ఉన్న దాంతో లేని వారిని నువ్వు దర్శించడమే. నీకు కలిగిన దానితో లేని వారిని దర్శించడమే. నీకు కలిగిన దానితో వేరొకరికి ఇంకా కీడు చేయవద్దు. కీడు చేయవద్దు అంటే కీడు అంటే ఏంటి తెలుసా? మనం ఏమనుకుంటాం? సహాయం చేయకపోవడము. ఎస్, నీ దగ్గర ఉన్నప్పుడు తెలిసి సహాయం చేయకపోతే అది కీడే, అది కీడే, ఇంకా తప్పదు, వేరొకటి కానే కాదు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. దేవుడు ఆయనకు యేసు ప్రభు తోడుగా ఉంటే మేలు చేశాడు. ఎలా మేలు చేశాడు? ఎవరికి స్వస్థత లేదో వాళ్ళకి ఇచ్చాడు స్వస్థత. మేలు అంటే ఏంటి తెలుసా? నీకు దేవుడు రక్షణ ఇచ్చాడు, రక్షణ లేని వారికి రక్షణ ఇవ్వాలి. దేవుడు నీకు ఒక అధికారం ఇచ్చాడు. అధికారము కలిగిన నీవు అధికారము కలిగినటువంటి నీ జీవితం ద్వారా అధికారము కొరకు ఎదురు చూస్తూ సహాయం కోసం ఎదురు చూసే వారికి సహాయం చేయాలి. నీకు తెలుసు సహాయం చేయాల్సినటువంటిది, ఎస్, అది సహాయం చేద్దాం. మదర్ తెరిసా అనుకునింది, నాకు పాటలు పాడడం రాదు, వాక్యం చెప్పడం రాదు, చర్చిని నడిపించడం రాదు, కానీ మేలు చేయడం నాకు వస్తుంది. ఏంటి మేలు చేస్తాం? ఇతరులకు సహాయం చేసే, ఇతరులను పట్టించుకొని ఇతరులను బాగు చేసే మేలు చేయడం నాకు వస్తుంది.
ఎస్, మన జీవితంలో ఇలాంటిది ఉండాలి. ఏం చేయడం నేర్చుకోవాలి? కీడు చేయవద్దు. సాధ్యమైనంత వరకు కీడు చేయకుండా ఉందాం. నువ్వు చేతనైనంత మేలే చేయి, కీడు చేయొద్దు. ఎందుకు తెలుసా? నువ్వు కీడును విత్తామంటే అదే పంట నువ్వు కోస్తావు. నువ్వు విత్తేది కీడును, కానీ కోసేది పంట. మర్చిపోవద్దు. నువ్వు విత్తేది విత్తనమే, ఒకటే విత్తుతావు, కానీ నీ చేతుల్లోనికి వచ్చేటువంటిది, నీ పిల్లల చేతుల్లోనికి వచ్చేది, వాళ్ళ తర్వాత వచ్చేది పంట వస్తుంది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితంలో మేలు చేస్తున్నామా? మనసులో పెట్టుకొని ఒకరి విషయంలో ప్రతీకారం తీర్చుకో, దొరికితే చావగొట్టాలి. No, don't do that. మేలు చేయడం నేర్చుకో. మేలు చేయడం రాదు మనకు, కష్టం. కీడు చేయడం ఈజీగా వస్తుంది. నాకు ఇది చేసేవా, నీకు ఇది చేస్తా. దేవుని బిడ్డలారా, నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, పెళ్ళిలో కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఒక అదృష్టం ఉంటుంది కదా. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఏంటి, ప్రతి ఒక్కరు ఇంటికి రాని పిలుస్తారు. అది ఇంటికి పోయిన తర్వాత వాళ్ళు ఇంకంతే ఒక వారం పిలుస్తారు, మళ్ళీ ఇంకా అసలు ఎవడు పట్టించుకోడు. మళ్ళీ వారం రోజులే కొత్త పెళ్ళి కొడుకు కొత్త పెళ్ళి. ఇంకా వీళ్ళు ఎవరు మన హైందవ సోదరులను చూస్తే అల్లెం ఎన్ని రోజులు పెడతారు. ఒక ఇంటికి నేను వెళ్ళానండి, నేను రెజినా వెళ్ళాం. ఆమె సతాయించి మా ఇంటికి రా, మా ఇంటికి రా అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళాం. ఆమె ఇంటికి వెళితే కిచెన్ లేక తీసుకుపోయి రెజినాతో ఏదో మాట్లాడుతుంది, చాలాసేపు మాట్లాడింది. నేను అయిపోయిన తర్వాత అడిగా, రెజినాని అడిగా, కడపకు వస్తూ వాళ్ళ ఊరు నుంచి వస్తూ అడిగా, ఏంటి చాలా మాట్లాడారు, ఏంటి మాట్లాడారు? ఆమె నాకు కొన్ని సూత్రాలు చెప్పింది అని. ఏం సూత్రాలు అని? భార్యగా సక్సెస్ఫుల్ కావాలంటే సూత్రాలు చెప్పింది అన్నది. ఏం సూత్రం? ఒకటి చెప్పు అన్న. అన్నిటికంటే ఒకటి భలే నచ్చింది నాకు అన్నది. ఏంటి అంటే ఆమె చెప్పిందంట, నీ పైన నీ భర్త ఎప్పుడైనా కోపగించాడు అనుకో, నీ చేతుల్లో రెండు ఉంటాయి, మర్చిపోవద్దు. ఒకటి ఉప్పు ఉంటుంది, రెండోది కారం. అంటే మీకు తెలుసా? ఏంలే, నేను తిట్టాడా కొంచెం ఉప్పు ఎక్స్ట్రా వేయి, కొంచెం కారం, దిమ్మ తిరిగి అర్థమైపోతుంది. నువ్వు చెప్పాల్సిన పనులా. ఏం నేర్పించింది ఆమె? కీడు చేయడం నేర్పించింది. కీడు చేయడం నేర్పించింది. అంటే కారం పొడి వేస్తే, ఒక రోజు తిట్టాను అనుకో, రోజు కారం పొడి వేస్తే నాకు శరీరం ఏమవుతుంది? అల్సర్ వచ్చి ఎవరు చూసుకుంటుంది? తనే చూసుకోవాలి, ఆమె ఏం చూసుకోదు. మన జీవితాల్లో మనకు నేర్పించే వాళ్ళు ఏ రకంగా ఉంటారో తెలుసా? కీడు నేర్పిస్తారు. బట్ బైబిల్ చెప్తుంది, మేలు చేయ నేర్చుకొనుడి, మేలు చేయ నేర్చుకొనుడి. ఒకటి దేవునికి భయపడడం నేర్చుకో, రెండోదిగా ప్రార్థన చేయడం నేర్చుకో, మూడవదిగా నీ జీవితంలో తగ్గించుకోవడం, దీనత్వం, సాత్వికం నేర్చుకో, నాలుగవదిగా మేలు చేయడం నేర్చుకో. ఐదో భాగాన్ని చూపించి ముగిస్తాను. 4వ అధ్యాయం ఫిలిప్పీలకు రాసిన పత్రిక 11వ వచనం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 11వ వచనం.
నాకు కొదువ కలిగినందున నేను ఇలాగు చెప్పుటలేదు, నేను ఈ స్థితిలో ఉన్నను, ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను.
ఏ స్థితిలో ఉన్నాను, నేనే స్థితిలో ఉన్నాను. ఫిలిప్పీ 4:11. నేనే స్థితిలో ఉన్నాను, ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండుట పౌలుకు ఒకటి నేర్చుకున్నాడంట. ఏంటి తెలుసా నేర్చుకున్నాడు? తనకు ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిలో సంతృప్తిగా ఉండడం నేర్చుకున్నాడంట. సంతృప్తిగా ఉండడం నేర్చుకున్నాడంట. దేవుని బిడ్డలారా, అతి ప్రాముఖ్యమైన లక్షణం ఇది దేవుని బిడ్డకు ఉండాల్సింది. ఏ స్థితిలో ఉన్నా అక్కడ సంతృప్తి కలిగి ఉండు. ఒకవేళ నువ్వు ప్రార్థన చేస్తున్నావు, దేవుడు జవాబు ఇవ్వడం ఆలస్యం అవుతుంది. ఓకే, నువ్వు జవాబు ఇవ్వవు ప్రభా, పర్లేదు, నువ్వు ఇచ్చే సమయం కోసం ఎదురు చూస్తాను, పర్లేదు ప్రభా, నువ్వు నన్ను వెయిట్ చేయమంటా, I will wait lord అని సంతృప్తిగా ఉండడం నేర్చుకో. దేవా, వాళ్ళకు ఆర్థికంగా చాలా బాగున్నారు ప్రభా, నా అన్న బాగున్నాడు, నా తమ్ముడు బాగున్నాడు ఆర్థికంగా, నేనే బాగలేను ప్రభా, నువ్వు ఈ స్థితిలో ఉంచావా, సంతృప్తిగా ఉంటాను ప్రభా. ఒకవేళ నాకు మారు మనసు లేని పిల్లల్ని ఇచ్చారా, ఒకవేళ మిగతా పిల్లలంతా బాగున్నారు, నా పిల్లలే సరిగా లేరా, వాళ్ళను మారుస్తావు ప్రభా, ఇక్కడ నేను సంతృప్తిగా ఉంటాను ప్రభా. నీ జీవితంలో ఉన్న స్థితిలో సంతృప్తిగా ఉండడం నేర్చుకోవాలి మనం. 100కి 99% విడాకులు దేన్ని బట్టి వస్తాయి తెలుసా? దేన్ని బట్టి వస్తాయి తెలుసా? సంతృప్తి లేని జీవితం. సంతృప్తి లేని జీవితం. ఒక వ్యక్తి నా దగ్గరకు వచ్చాడు, ఏడుస్తున్నాడు, అన్న నా భార్య నన్ను తిడుతుంది. ఏంటి భార్య తిడుతుందా? ఎందుకు తెలుసా? ఆ అమ్మాయి అంటే నాకు పెద్ద చాలా మంచి అభిప్రాయం ఉంది. ఆ అమ్మాయి పాటలు పాడుతుంది, సండే స్కూల్ నడిపిస్తుంది, సేవ చేస్తుంది, డ్యాన్స్ ప్రాక్టీస్ నేర్పిస్తుంది, సూపర్గా నేర్పిస్తుంది, డెకరేషన్ చేస్తుంది, వంట చేస్తుంది, ఎన్ని పనులు ఉన్నాయో చర్చిలు అన్నీ చేస్తుందండి. వాళ్ళ భర్త వచ్చి నా దగ్గర ఏడుస్తున్నాడు. నేను అడిగాను, ఎందుకు తిడుతుంది నిన్ను అని అడిగా. ఇన్ని సంవత్సరాలైంది, ఇన్ని సంవత్సరాలైంది, నీకు ఉద్యోగం లేదు. ఇంకొక మాట, అది నేను మైక్లో చెప్పలేను, అది నిన్ను చేసుకొని నేను నష్టపోయా. ఏంటి ఆ అమ్మాయి అనేది ఆ మాట? అవునన్నా, ఏడుస్తూ ఆ మాట చెప్పాడు. చచ్చిపోదాం అనిపించిందన్నా. బయట అందరి దగ్గర పరిశుద్ధురాలు, నీతిమంతురాలు, ప్రార్థనా పరురాలు, సేవ చేస్తుంది, కానీ నాకు నరకాన్ని చూపిస్తుంది. నేనేం తప్పు చేశానన్నా? డిఎస్సి పడలేదు, వచ్చింది, నా ముందు వ్యక్తికి వచ్చి నా దగ్గరికి ఆగిపోయింది. నేను చేశాను ప్రయత్నం, నాకు వచ్చినటువంటి మార్కులు బెస్ట్ మార్కులే, నా ముందు వ్యక్తి దగ్గరకు వచ్చి జరిగిపోయింది ఇది. అయినా నేను కామ్గా ఉండలేదన్నా. నేను పొలం పని చేస్తాను, సంపాదిస్తాను, నా సంపాదన నేను తీసుకొని వస్తాను, కానీ నన్ను ఆ మాట అంటదన్నా. సంతృప్తి లేని జీవితం భార్యాభర్తల మధ్య గొడవలను తీసుకొని వస్తుంది. సంతృప్తి లేని జీవితం అప్పుల పాలైపోయేటట్లు చేస్తుంది. సంతృప్తి లేని జీవితం ఒక కుటుంబంలో ఎన్ని నష్టాలను తీసుకురా, అన్ని నష్టాలు తీసుకొని వస్తుంది. పౌలు అంటున్నాడు, నేను ఏ స్థితిలో ఉన్నా, నాకు కొదువ, నాకు కొరత ఉన్న ఏ స్థితిలో దేవుడు ఉంచినా అక్కడ నేను సంతృప్తిగా ఉంటాను. యేసు ప్రభు కలుగునుగా కంటే భూమి మొత్తం కలిగిందండి, సృష్టి కలిగిందండి, భూమిలో ఉండే బంగారంగా అంతా కలిగింది. కానీ తండ్రి అయిన దేవుడు యేసు ప్రభుని ఎక్కడ పెట్టాడు? 33.5 సంవత్సరాలు కార్పెంటర్ ఇంటిలోనే పెట్టాడు. యేసు ప్రభు సంతృప్తి కలిగి జీవించాడు.
నీ జీవితంలో గొంతెమ్మ కోరికలకు కోరేటువంటి వ్యక్తివైతే, నీ జీతం 50,000 అయితే ఖర్చు 70,000 పెట్టే వ్యక్తివైతే దేవుడు ప్రార్థనకు జవాబు ఇవ్వడు. గుర్తుంచుకోండి. నువ్వు ఎంత ఖర్చు పెట్టాలనో ఎంత చేయాలనో నీకు తెలియాలి. అది నువ్వు విపరీతంగా ఖర్చులు పెట్టి గొంతెమ్మ కోరికలన్నీ కొని దేవుని కార్యాలు జరగాలంటే ఇంపాసిబుల్. నాకు కొదువ కలిగినందున ఇలాగూ చెప్పుటలేదు, నేను ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను. నేర్చుకున్నాడు పౌలు. చెరసాలలో ఉండడం నేర్చుకున్నాడు, కరువులో ఉండడం నేర్చుకున్నాడు, గమలీయేలు పాదముల వద్ద గొప్ప విద్యను అభ్యసించి వస్త్రహీనుడుగా ఉండడం కూడా నేర్చుకున్నాడు. అన్నిటిలో సంతృప్తి కలిగి ఉండడం నేర్చుకున్నాడు. అయినా ఎక్కడా తక్కువ కాలేదు అతని జీవితం, ఎక్కడ తక్కువ కాలేదు. ఈరోజు నీ జీవితంలో ఒక డౌన్ ట్రెండ్, ఒక పోట్లాట, ఒక మిస్అండర్స్టాండింగ్ కుటుంబంలోనైనా, ఉద్యోగంలో అయినా, వ్యాపారంలో అయినా రావడానికి కారణం ఏంటంటే సంతృప్తి కలిగి ఉండడం మనం నేర్చుకోవడంలో అసంతృప్తి ఉంది, అత్యాశ అధికమైపోతుంది. మన జీవితాలను పరీక్షించుకుందాం. దేవుడు అంటున్నాడు, దేవుని బిడలంగా ఈ 5 విషయాలు మనకు రావాలి, నేర్చుకోవాలి. ప్రతిరోజు నేర్చుకోవాలి. దేవునికి భయపడ్డం నేర్చుకోవాలి. రెండవదిగా ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. మూడవదిగా దీన మనసు కలిగి సాత్వికముతో జీవించడం నేర్చుకోవాలి. నాలుగవదిగా కీడు చేయుట మాని మేలు చేయడం నేర్చుకోవాలి. ఐదవదిగా సంతృప్తి కలిగి ఉండడం నేర్చుకుందాం. ఈ 5 మన జీవితాల్లో ఎక్కడ లేకుండా ఉన్నా, ఎక్కడ ఉన్నా కూడా don't be satisfied, దాంతో తృప్తి పొందకు. దేవా ఇంకా నేను నేర్చుకోవాలి ప్రభా, భయభక్తులు నాకు నేర్పించు, ప్రార్థన చేయడం నాకు నేర్పించు, తగ్గించుకోవడం నేర్పించు, మేలు చేయడం నేర్పించు, సంతృప్తి కలిగి ఉండడం నేర్పించు ప్రభా. నీ దేవుడు నీ జీవితంలో నిరంతరం నేర్చుకోమని కోరుతుండగా నేర్చుకుందాం. ఆపొద్దు. నీ జీవితంలో భయభక్తులు ఆగిపోకూడదు, ప్రార్థన ఆగిపోకూడదు, మేలు చేయడం ఆగిపోకూడదు, తగ్గించుకోవడం ఆగిపోకూడదు. నీ జీవితంలో సంతృప్తి కలిగి ఉండడం కూడా ఆగిపోకూడదు. దేవుడు మనతో మాట్లాడుతుండగా ప్రభు యొక్క సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. ప్రభువా, నా జీవితంలో నాకు నేర్పించు ప్రభువా, నేను ఎలా బ్రతకాలనో, ఎలా జీవించాలనో, నీ కొరకు లోకంలో, నా కొరకు కుటుంబంలో, ఉద్యోగంలో ఏ రకంగా నేను జీవించాలనో నాకు నేర్పించు ప్రభువా అని ప్రభు దగ్గర మనం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధంగా ఉండాలి, నాకు నేర్పించు ప్రభువా. దానియేలులాగా ప్రార్థించే హృదయం నాకు ఉండాలి, నేర్పించు ప్రభువా. యాకోబు ప్రార్థించినట్టుగా నాకు నేర్పించు ప్రభువా. మోషేకు తోడై నడిపించావు, నీ తోడు నాలో ఎలా ఉండాలో నేర్పించు ప్రభువా. ప్రతి ఒక్కరం కళ్ళు మూసుకుందాం. మన దృష్టి ఇప్పుడు దేవుడు మనకు నేర్చుకోమని చెప్పిన ఈ యొక్క 5 విషయాలపైన మన దృష్టి ఉంచి దేవుని అడుగుదాం. ప్రభువా, భయపడటం నేను నేర్చుకోవాలి ప్రభా. వాక్యాన్ని చదువుతూ నీకు భయపడాలి నాయనా. తండ్రి, సమస్యల గురించి, మనుషుల గురించి, అప్పుల గురించి, బాధల గురించి భయం ఉంది, కానీ దేవుడంటే భయం లేని జీవితంగా నా జీవితం మారిపోయింది ప్రభా. దేవా, నాలో భయం తగ్గిపోయింది. దేవుడంటే లోక విషయాల పట్ల నాకు ఆసక్తి పెరిగింది ప్రభా. వాక్యం చదవలేకపోతున్నాను. దేవా నన్ను క్షమించు, నీ రక్తముతో నన్ను కడుగు. ప్రార్థనలు అనేకమైన విషయాలు ఉన్నాయి, నీకు తెలిసింది నాకు తెలిసింది కొన్ని నేర్చుకుందాం, నేర్చుకుందాం. దేవా, నా జీవితంలో సాత్వికం, దీన మనసు నాకు నేర్పించు. నాలో గర్వం ఉన్నాయి, నా మాటల్లో, నా చూపుల్లో తండ్రి గర్వం ఉంది, గర్వం ఉంది నాయనా. నేను నాది అన్నటువంటిది ఎక్కువగా ఉంది నాయనా. క్షమించు, క్షమించు, నా జీవితాన్ని దర్శించు, మేలు చేయడం నాకు నేర్పించు ప్రభా. ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి కీడు తలపెట్టకుండా నాకు సహాయం చేయండి. మేలు చేయడం మాకు నేర్పించు. ఎట్టి పరిస్థితుల్లో కీడు తలపెట్టేటువంటి వారంగా మేము ఉండకుండా ఉందము గాక. కీడు తలపెట్టాలని ఎవరైనా ఆశపడి ఉంటే వారు ఇప్పుడే విత్డ్రాగుదురుగాక, విత్డ్రాగుదురుగాక. యేసు నామమందు మేలు చేసే వారంగా మేము ఉందుము గాక. మీరు మేలు చేస్తూ సంచరించారు ప్రభా. అపవాది శక్తులతో పీడింపబడి వారిని బాగు చేస్తూ సంచరించారు నాయన. దేవా, దేవా, మీరే మాకు మేలు చేయడం నేర్పించండి. సంతృప్తి కలిగిన క్రైస్తవ జీవితం, సంతృప్తి కలిగిన కుటుంబ జీవితం, సంతృప్తి కలిగినటువంటి తన ఉద్యోగ వ్యాపారాలు, చదువులు మేము చేయడానికి కృపనివ్వండి ప్రభా. తండ్రి, మా జీవితాలలో ఇవి ఎల్లప్పుడూ నేర్చుకోవడానికి కృపనిచ్చి మహిమను పొందుమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ ఈ వాక్యం మా హృదయాల పలకల పైన లిఖించండి. భయభక్తులతో నిన్ను వెంబడించడానికి సహాయం చేయమని యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.